varalakshmi vratham రోజున మర్చిపోకుండా ఉప్పుతో ఇలా చేస్తే చాలు, లక్ష్మీ కటాక్షం కలిగి మీ కష్టాలన్నీ కూడా తీరిపోయి కోటీశ్వరులు అయిపోతారు. బిచ్చగాడు కూడా కుబేరులాగా మారిపోవటం ఖచ్చితంగా ఖాయమని మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఏంటంటే కనుకనండి, ఆగస్టు మనకు పదహారవ తేదీన varalakshmi vratham రానుంది. ఈ varalakshmi vratham రోజున ఖచ్చితంగా ఇంట్లో ఉప్పుతో ఈ పరిహారం చేయండి. ఇలా చేసుకోవటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. ఉప్పు అనేది లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలానే కాకుండా ఉప్పు సముద్రం నుంచి పుడుతుంది కాబట్టి అమ్మవారికి ఎంతో ఇష్టకరమైనదిగా కూడా భావిస్తూ ఉంటారు. ఆర్థికంగా బాగా కలిసి రావాలన్నా, అలానే కాకుండా మనకు చాలా వరకు కూడా అండి మంచి జరగాలన్నా, ధనానికి లోటు ఉండకుండా ఉండాలన్నా సరే ఖచ్చితంగా ఈ ఉప్పు పరిహారం varalakshmi vratham రోజు తప్పక చెయ్యాలి అని మనకు పండితులు చెప్పటం జరుగుతుందన్నమాట. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనది ఉప్పు. అలానే కాకుండా లక్ష్మీదేవి పుట్టినిల్లు సముద్రం కాబట్టి ఆ సముద్రము నుంచి మనకు ఉప్పు లభిస్తుంది కాబట్టి ఈ ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా మంచి ఫలితం వస్తుందని కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. varalakshmi vratham రోజు ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నిష్ట నియమాలతో అమ్మవారిని అంటే పూజిస్తూ ఉంటారు. ఆ వరాల తల్లి వరలక్ష్మీదేవిని అంటే అందరూ కూడా భక్తి శ్రద్ధలతో పూజించుకోవటం జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా అంటే అమ్మవారిని చక్కగా అలంకరించుకోవటం, నిండుగా మనం కూడా అంటే రెడీ అయ్యి చక్కగా అమ్మవారిని పూజించుకుంటూ ఉంటాము. ఇంటికి వచ్చిన వారికి ముత్తైదులకు అంటే తాంబూలం, పసుపు, కుంకుమలు ఇస్తూ ఉంటారు. ఆ రోజు అంతటి పవిత్రతను కలిగి ఉండే రోజు మనకు varalakshmi vratham రోజు అని చెప్పొచ్చు. కాబట్టి ఏంటంటే ఉప్పుతో ఈ చిన్న పరిహారం తప్పకుండా ఆచరించండి. వాస్తుశాస్త్రాల్లో ఉప్పుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా భావిస్తూ ఉంటారు. ఉప్పుతో కొన్ని రకాల పరిహారాలు చేస్తే ఇంట్లో ఏ విధమైనటువంటి నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండదు, పాజిటివ్ ఎనర్జీ అనేది ఏర్పడుతుంది. అనుకున్న కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. లక్ష్మీదేవి ఉప్పు పరిహారం చేయటం వల్ల సంతోషిస్తుంది, ఇంట్లో సుఖ సంతోషాలను ఇస్తుంది. అలానే కాకుండా ఉప్పు అనేది చాలా వరకు కూడా అండి మనకు మంచి మేలుని చేకూరుతుందని కూడా చెప్పుకోదగ్గ విషయం అన్నమాట. పురాణాల ప్రకారం అమృతం కోసం చేసిన సాగర మదన సమయంలో సముద్ర గర్భము నుంచి లక్ష్మీదేవి ఉద్భవించింది. సముద్ర గర్భము నుంచి ఉప్పు కూడా అంటే తయార తయారయ్యింది కాబట్టి ఉప్పును లక్ష్మీ రూపంగా భావిస్తారు. ఆర్థిక కష్టాల నుంచి గట్టెక్కాలంటే ఉప్పు పరిహారం ఖచ్చితంగా చెయ్యాలని మనకు పండితులు కూడా సూచిస్తూ ఉంటారు. వాస్తుశాస్త్ర ప్రకారం ఉప్పు పరిహారం చాలా ప్రభావితమైనది, అలానే కాకుండా చాలా శక్తివంతమైనది అన్నమాట. అలానే కాకుండా రాళ్ళ ఉప్పుకు నెగిటివ్ ఎనర్జీ తీసేసే శక్తి ఉంటుంది, ధనాన్ని పెంచే శక్తి ఉంటుంది. చేతిలో డబ్బు లేదని బాధపడే వారికి డబ్బుని రప్పించే శక్తి కూడా ఈ రాళ్ళ ఉప్పుకు ఉంటుందన్నమాట. కాబట్టి ఏంటంటేనండి ఖచ్చితంగా వరలక్ష్మి అంటే వ్రతం రోజు అంటే ఈ రోజున అంటే ఆ తల్లికు ఎంతో ఇష్టమైన ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. అసలు ఉప్పుతో మనం ఏం చేయాలి అనేది తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఉప్పుని చూసి అంటే మనం ఏదైనా సరే బయటికి వెళ్ళేటప్పుడు కావచ్చు, ముఖ్యమైన పనుల కోసం వెళ్ళేటప్పుడు కావచ్చు, ఉప్పుని చూసి బయటికి వెళ్తే మాత్రం ఖచ్చితంగా శుభవార్తను విని ఇంటికి వస్తారని పండితులు కూడా చెబుతూ ఉంటారనమాట. చిటికెడు రాళ్ళ ఉప్పు ఒక పేపర్లో అంటే మడత పెట్టి దాన్ని ఏంటంటే కనుక పర్సులో ఉంచుకుంటే మనకు ఆర్థిక ఇబ్బందులు అనేవి ఉండవన్నమాట. అలానే కాకుండా ముఖ్యంగా ఈ varalakshmi vratham రోజున ఏంటంటే మనకు శుక్రవారం varalakshmi vratham పరమ పవిత్రమైనది, చాలా శక్తివంతమైనది కదా.
ఉప్పుని కొనుక్కొని మీరు ఇంటికి తెచ్చుకోండి. ఉప్పుని కొని మీరు ఇంటికి తెచ్చుకోవడం వల్ల మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. నార్మల్గా ఏంటంటే కనుకనండి, చాలామంది అనుకుంటారు కూరల్లో వాడే ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే చాలా మంచిది అనుకుంటారు. కానీ అది చాలా తప్పండి. కూరల్లో వాడే ఉప్పు అమ్మవారికి అంతగా ఇష్టం ఉండదనమాట. అంటే అది ఫిల్టర్ చేసి ఆ ఉప్పుని మనకు అందిస్తూ ఉంటారు. కానీ రాళ్ళ ఉప్పు అంటే కనుక గల్లులు ఉప్పు, రాక్ సాల్ట్ అంటాం కదా, ఆ ఉప్పు ఏంటంటే కనుక పది రూపాయలు పెడితే ప్యాకెట్ వస్తుందన్నమాట. పది రూపాయలతోనే ఆ ఉప్పు ప్యాకెట్ అనేది మనకు దొరుకుతుందండి. ఆ ఉప్పు ప్యాకెట్ని ఏంటంటే కనుక ఈ రోజు ముఖ్యంగా varalakshmi vratham రోజు మీరు ఇంటికి తెచ్చుకోండి. ఈ ఉప్పు ప్యాకెట్ని కనుక ఇంటికి తెచ్చుకున్నట్టయితే సాక్షాత్తు ఆ లక్ష్మీదేవి మన చేతులతో మనం ఇంటికి తెచ్చుకున్న వారం అవుతాము. అలానే కాకుండా ఏంటంటే అమ్మవారు కోట్ల రూపాయలతో మన ఇంట్లో అడుగు పెడుతుందన్నమాట. ఉప్పుకు అంతటి శక్తి ఉంటుందన్నమాట. ఉప్పు ధనాన్ని అంటే పెంచుతుంది, ధన రాబడిని పెంచటానికి, అలానే మనకుండే ఆర్థిక ఇబ్బందులను అంటే తీసేయటానికి ఉప్పు అనేది చక్కగా పనిచేస్తుంది కదా. కాబట్టి ఏంటంటే ఉప్పుని ఖచ్చితంగా మీరు ఈ రోజున ఇంటికి తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీ పూజా కార్యక్రమాలన్నీ కూడా అయిపోతాయి కదండి. అయిపోయిన తర్వాత మీరు ఏం చేయండి అంటే కనుక గుర్తుపెట్టుకుని చక్కగా ఈ శాస్త్రం అంటే ఈ శాస్త్రంలో చెప్పబడే ఈ పరిహారం చేయండి. అలానే కాకుండా ఏంటంటే శుక్రవారం అంటే ఉప్పుని కొనుగోలు చేస్తే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మన ఇంటికి వచ్చి మన ఇంట్లో తిష్ట వేస్తుందని కూడా మనకు ఆధ్యాత్మిక పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే ఈ రోజు ముఖ్యంగా మనం ఇంటిని అంటే శుభ్రం చేసుకునేటప్పుడు కూడా ఉప్పు పసుపుని వేసుకుని క్లీన్ చేసుకుంటే ఇంట్లో ఉండే చెడంతా కూడా వెళ్ళిపోతుందన్నమాట. ఇక మీరు ఉప్పు ప్యాకెట్ని తెచ్చుకున్న తర్వాత మీరు చేయాల్సిన పరిహారం ఏంటంటే గుర్తుపెట్టుకోండి. ఉప్పుని తెచ్చుకుంటారు కదా, తెచ్చుకున్న తర్వాత ఒక గాజు బౌల్ని తీసుకోండి. తీసేసుకుని అందులో ఉప్పుని పోయండి. పోసేసిన తర్వాత అందులో మీరు మీ ఇష్టాన్ని బట్టి మీ స్తోమతకు తగ్గట్టు మీ అంటే మీ యొక్క స్థితిగతికి తగ్గట్టు మీరు ఏం చేయండి అంటే కనుక ఆ ఉప్పులు నిండుగా గాజు బౌల్లో పోసిన తర్వాత అందులో పదకొండు రూపాయలు కానీ, లేదంటే ఇరవై ఒక్క రూపాయలు కానీ, యాభై ఒక్క రూపాయి కానీ, నూట పదహారులు కానీ, రెండు వందల పదహారులు కానీ, ఐదు వందల పదహారులు కానీ, ఐదు వందల ఒక్క రూపాయి కానీ, లేదంటే మన స్తోమత ఎక్కువగా ఉందనుకుంటే వెయ్యి రూపాయలు కూడా మనం పెట్టుకోవచ్చు. మీ ఇష్టం అనమాట. అది మీ ఇష్టాన్ని బట్టి మీ యొక్క ధనం ఉంటుంది కదా, దాన్ని రెట్టింపు చేసుకోవటానికి. అలానే కాకుండా ఆ డబ్బు అనేది మీకు ఎప్పుడూ కూడా చక్కగా నిరంతరం ఆకర్షిస్తూ ఉండటానికి ఈ పరిహారం ఉపయోగపడుతుంది. గుర్తుపెట్టుకోండి, ఇది పురాణ గ్రంథంలో చెప్పబడది. అలానే కాకుండా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైన పరిహారం. అలానే కాకుండా ఉప్పుతో చాలా మంది కూడా ఏంటంటే varalakshmi vratham రోజు ఆచరిస్తూ ఉంటారు. సాయంత్రం సంధ్యా సమయంలో లక్ష్మీదేవి అంటే మన ఇంటికి వస్తూ ఉంటుందన్నమాట. అంటే మన ఇంటిని సందర్శిస్తూ ఉంటుంది ప్రతినిత్యం కూడా. ముఖ్యంగా శుక్రవారాలు అయితే ఇంకా అమ్మవారి గురించి మనం చెప్పుకోవాల్సిన అవసరమే లేదనమాట. భూమి మీద సంచరిస్తూ ఉంటుంది కాబట్టి సాయంత్రం సంధ్యా సమయాలలో ఆ ఆ లక్ష్మీదేవి ఆకర్షణ శక్తి మన ఇంట్లో ఉండాలన్నా, అలానే కాకుండా మన ఇంట్లోకి రావాలన్నా సరే మనం ఎలాగో ఉదయం అంటే varalakshmi vratham ఆచరిస్తాం. సాయంత్రం సంధ్యా సమయంలో చీకటి పడే సమయంలో కొంచెం కొంచెంగా ఆ సమయాలలో ఈ పరిహారం కనుక మీరు చేసుకున్నట్టయితే మీ పంట పండినట్టే, బిచ్చగాడు సైతం కుబేరుడైపోతారు. అలానే కాకుండా ఎవరికైతే ధన సమస్యలు ఉంటాయో, ధనం రాక ఇబ్బంది పడిపోతూ ఉంటారు కదా, డబ్బే లేదండి, చేతిలో డబ్బు మిగలనే మిగలదు, మేము ఎన్ని వ్రతాలు చేసినా నోములు చేసినా ఎంత చేసినా కానీ మా దగ్గరకైతే ధనం రాదని బాధపడతారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే కనుక డబ్బు రావటానికి అవకాశం ఉంటుంది. అలానే కాకుండా డబ్బు అనేది తరిగిపోకుండా ఉండటానికి అవకాశం ఉంటుంది. నిరంతరం చేతిలో డబ్బు ఆడుతూ ఉంటుందని చెప్పొచ్చు. ఇలా పెట్టిన ఈ డబ్బు ఉంటుంది కదండి, ఉప్పులో పెడతాం కదా, ఉప్పులో పెట్టడం వల్ల ఏంటంటే డబ్బు రెట్టింపు అవుతుంది, ఆకర్షించబడుతుంది, ధనానికి సంబంధించిన సమస్య అంతా కూడా వెళ్ళిపోతుంది అనమాట. చాలా చాలా అద్భుతమైన ఫలితం అనేది వస్తుందన్నమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఈ varalakshmi vratham రోజు ఆచరించండి. అలానే కాకుండా ఏంటంటే varalakshmi vratham రోజు మీరు ఏమి చేయకపోయినా పర్వాలేదండి, ఉప్పు పరిహారం ఇది ఒక్కటి చేస్తే చాలు. చాలామంది కూడా ఏంటంటే ఆ పరిహారాలు అంటే చాలామంది చేస్తూ ఉంటారు. కానీ ఈ ఉప్పు పరిహారంతో ఏంటంటే మీ ధనాన్ని మీరు రెట్టింపు చేసుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా అందులో మనం ఏంటంటే కనుక గాజుబౌల్లో ఉప్పుని పోసి అందులో మన స్తోమతకు తగ్గట్టు డబ్బు పెట్టి ఆ డబ్బుని ఏంటంటే కనుక లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఆ ఉప్పు పాత్రని రాత్రంతా కూడా ఉంచేసిన తర్వాత ఆ ఉప్పు పాత్రని తీసుకుని అందులో నుంచి డబ్బుని తీసుకోవచ్చు, లేదంటే అలాగే పెట్టి ఉంచుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. ఎలా పెట్టినా కానీ మనకు మంచి జరుగుతుంది. అలానే కాకుండా గుర్తుపెట్టుకోండి, ఆ ఉప్పుని మళ్ళీ మీరు వాడుకోకండి. ఆ ఉప్పుని ఒక అంటే వస్త్రంలో పోసేసి మూట కట్టేసి ఆ మూటను ఏంటంటే కనుక ఇంటి సింహద్వారం దగ్గర వేలాడదీసుకోండి. ఆ డబ్బుని తీసేసి చక్కగా కుబేర స్థానము అంటే మనకు అంటే బీరువా కావచ్చు, మనం డబ్బు దాచే చోట కావచ్చు, ఆ చోట ఈ డబ్బుని పెట్టుకోండి, సరిపోతుందన్నమాట. చూడండి మీ డబ్బు ఎలా అంటే ఆకర్షిస్తుంది, మీకు ధనం ఎలా వస్తుంది, నాలుగు వైపుల నుంచి కూడా డబ్బు రావటం, డబ్బుకు సంబంధించిన సమస్య అంతా కూడా తీరిపోయి ధన ద్వారాలు తెచ్చుకొని ధనం అనేది విపరీతంగా ఆకర్షించుకోవటం, ధనానికి ఎటువంటి లోటు అనేది లేకుండా లక్ష్మీదేవి కోట్ల రూపాయలను మన ఇంటికి పంపటం, ఇవన్నీ కూడా మన కళ్ళతో మనం చూడగలుగుతాం. అంటే గుర్తుపెట్టుకోండి, కోట్ల రూపాయలు వస్తాయంటే వెంటనే మనం కోటీశ్వరులం అయిపోము. మన స్తోమతకు తగ్గట్టు ధనం అనేది ఏదో ఒక రూపంలో మన చేతికి అందుతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఈ పరిహారం అయితే తప్పకుండా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొందండి. అలానే కాకుండా ఈ పరిహారం ద్వారా ఏంటంటే కనుక మీకు మంచి మేలు జరుగుతుంది, చాలా అద్భుతమైన ఫలితం కూడా వస్తుందన్నమాట. చేతిలో చిల్లి గవ్వ లేదు కూడా అని బాధపడిపోతుంటారు కదా, చిల్లి గవ్వ కూడా మిగలదు, చిల్లి గవ్వ కూడా లేదని, అలాంటి వాళ్ళకైతే చక్కగా ఉపయోగపడే పరిహారం అనండి. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఇక ఆ తర్వాత వచ్చేసి ఇంకొకటి ఏంటంటే కనుక ఇదే రోజు ఈ పరిహారం రాత్రి సమయాలలో చేసుకోండి, సరిపోతుందన్నమాట. ఇది కూడా ఉప్పుకు సంబంధించింది అనమాట. ఉప్పుకు సంబంధించిన పరిహారం కాబట్టి చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. ఇదేంటంటే కనుక అప్పుని తీర్చడానికి, అప్పుల నుంచి మనం బయటపడటానికి, అప్పు అనేది మన జీవితంలో లేకుండా మనము అంటే బయటికి రావడానికి ఉపయోగపడే పరిహారం. ఈ రోజే ఎందుకు చేయాలండి అంటే కనుక గుర్తుపెట్టుకోండి, ఈ రోజు పరమ పవిత్రమైన రోజు, చాలా చాలా శక్తివంతమైన రోజు. ఈ రోజున కనుక అమ్మవారికి ఇష్టమైన పరిహారాలు, ఈ ఉప్పు పరిహారం అయితే లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతూ ఉంటుందండి. కాబట్టి ఏంటంటే కనుక ఈ పరిహారాలు ఈ పరిహారాలన్నీ కూడా అమ్మవారికి ఇష్టం అన్నమాట. ఈ పరిహారం అంటే చేసిన ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెట్టి కావలసినంత సంపద మన సొంతం చేసి మనకు ఐశ్వర్యాన్ని అందిస్తుందని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ పరిహారం చెయ్యండి. ఎవరికైతే అప్పు ఉందని బాధపడిపోతూ ఉంటారో, అప్పు చాలా ఉందండి, అప్పు తీరటం లేదండి, అప్పు తీరడానికి ఏ మార్గాలు మాకు తెలియటం లేదు, ఏం చెయ్యాలో అర్థం కావటం లేదని మీరు భావిస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు ఏంటంటే కనుక ఈ రోజున మర్చిపోకుండా ఇప్పుడు చెప్పే విధంగా ఈ పరిహారం చేయండి. మీ సుడి తిరిగిపోతుంది, మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది, అన్ని విధాలుగా కూడా మీకు బాగుండటానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. ఏం చేయండి అంటే కనుకనండి, ఒక అంటే ఒక పాత్రని తీసుకోండి. మట్టి పాత్రని తీసుకుంటే చాలా మంచిదండి. మట్టి అనేది చాలా శక్తివంతమైనది, భూమాత అనుగ్రహం కూడా కలుగుతుంది. మట్టి పాత్రతో ఏ ఏ పరిహారం చేసినా సరే కొంచెం పెద్ద సైజులో ఉండే ప్రమిదని తీసుకోండి. అంటే నార్మల్గా మనం దీపం పెట్టుకుంటాం కదా, దానికంటే కొంచెం పెద్ద సైజులో ఉండే ప్రమిదని తీసుకుంటే సరిపోతుందన్నమాట.
ఆ తర్వాత ఏంటంటే దాని నిండా ఉప్పుని పోయండి. పోసేసిన తర్వాత ఏంటంటే కనుక చక్కగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం కేవలం రాత్రి సమయాలలో మాత్రమే చెయ్యాలి. రాత్రి సమయాలలో ఉంటే కనుక varalakshmi vratham రోజు రాత్రి సమయాలలో ఈ పరిహారం కనుక చేసుకున్నట్టయితే మీ సుడి తిరిగిపోయి మీ అప్పులన్నీ తీరిపోయి మీకు అదృష్టము, ఐశ్వర్యము, ఎనలేని సంపద, అలానే కాకుండా కూర్చొని తిన్నా తరగని ఆస్తి వస్తుందన్నమాట. అప్పుని తీర్చే మార్గాలు తెచ్చి అప్పుని తీర్చుకోగలుగుతారు. ధనం ఎక్కడి నుంచైనా సరే మీ దగ్గరికి వచ్చి ఆ అప్పుని మీరు తీర్చుకుంటారు. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహం కూడా కలగడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇలా ఈ పరిహారం చేయడం ద్వారా అన్ని విధాలుగా కూడా మీకు బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఒక పాత్రను తీసుకుని అందులో మీ ఎడమ చేతితో గుప్పెడంత ఉప్పుని పొయ్యండి. అంటే చిన్న మట్టి ప్రమిదని తీసుకుంటే, కొంచెం మీడియం సైజులో ఉండే మట్టి ప్రమిదని తీసుకుంటే ఆ మట్టి ప్రమిద కొంచెం చిన్నగా ఉంటుంది కాబట్టి మీ గుప్పెడంతా ఉప్పు పడుతుందన్నమాట. రాళ్ళ ఉప్పు ప్యాకెట్ని మనం కొని తెచ్చుకుంటాం కాబట్టి ఆ ఉప్పుతోనే ఈ పరిహారాలు చేసుకోవచ్చు అనమాట. అలా తెచ్చుకోవటం వల్ల కూడా మీకు మంచి జరుగుతుంది. ఇలా తెచ్చేసుకున్న ఈ ఉప్పుని మీరు ఏం చేయండి అంటే కనుక ఆ యొక్క మట్టి పాత్రను పోసేయండి. గుర్తుపెట్టుకుని మట్టి పాత్ర మాత్రమే వాడండి, మిగతా పాత్రలు వాడకండి. ఒకవేళ మీ దగ్గర ఆ సమయానికి లేకపోతే పరిహారం చేయకండి. చిన్న సైజులో మట్టి కుండ ఉంటుంది కదా, అది కూడా మీరు తీసుకొని చేయొచ్చు అనమాట. ఒకవేళ మీకు ఆ మట్టి కుండ చిన్నది ఉంటే, ఒక చెంబెడి సైజు మట్టి కుండ చిన్న సైజులో ఉండేది అయితే అది కూడా తీసేసుకొని చేయొచ్చు. అది దొరకకపోతే ఇలా మట్టి ప్రమిద చిన్న సైజులో ఉండే తీసుకోండి. లేదంటే మనం దీపం పెట్టుకునే చిన్న చిన్న కొంచెం పెద్ద పెద్దగా ఉంటాయి కదా, ఆ ప్రమిదలనైనా సరే తీసుకోవచ్చు అనమాట. ఇలా తీసేసుకున్న తర్వాత అందులో ఉప్పుని పోసేసి ఏంటంటే కనుక చక్కగండి ఈ యొక్క ఉప్పులో ఏంటంటే కనుక చిటికెడంత కుంకుమ పసుపుని పోసేయండి. పోసేసిన తర్వాత ఇందులో ఐదు రూపాయల బిల్లుని పెట్టండి. గుర్తుపెట్టుకోండి, ఐదు అనే సంఖ్య అమ్మవారికి ఇష్టం. ఐదు రూపాయల బిల్లని లక్ష్మీదేవి చాలా ఇష్టపడుతుందన్నమాట. డబ్బంటేనే అమ్మవారు కాబట్టి అమ్మవారికి సంబంధించిన రూపం ఈ యొక్క డబ్బు. ఆ డబ్బుకు సంబంధించిన పరిహారం కాబట్టి, అలానే కాకుండా ధనంతో మనం చేస్తున్నాం కావున మనకైతే అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. మన జీవితం అనేది మారిపోయి మనకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అన్ని విధాలుగా కూడా మనకు బాగా కలిసి రావడానికి కూడా అవకాశం ఉంటుందన్నమాట. అలానే కాకుండా మనకు ఎలాంటి ఇబ్బంది అనేది ఉండదు. అప్పుని ఈజీగా తీర్చేసుకోగలుగుతాం. అప్పులు అనేవి లేకుండా మనం బయటపడటానికి చక్కగా ఉపయోగపడే పరిహారం అనమాట. కాబట్టి ఏంటంటే ఈ విధంగా మీరు ఆచరించండి. అలానే కాకుండా ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారం చాలా చక్కగా ఉపయోగపడుతుంది, చాలా మంచి రిజల్ట్ని తెచ్చిపెడుతుంది. అలా మనం ఏంటంటే ఉప్పుని పోసుకొని కుంకుమ పసుపుని పోసుకొని ఐదు రూపాయల బిల్లని చేతిలో పట్టుకొని అప్పు తీరాలని, అప్పులు ఉండకూడదని, అప్పులు ఇచ్చే స్థాయికి మేము ఎదగాలని, డబ్బు మాకు ఏదో ఒక రూపంలో వచ్చి మా అప్పంతా కూడా తొలగిపోవాలనేసి మీరు ఏంటంటే కనుక అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఒక రెండు నిమిషాల పాటు లక్ష్మీదేవి పటం ముందు ఈ డబ్బుని అంటే ఈ ఐదు రూపాయల బిల్లని పెట్టి ఆ తర్వాత మనము అంటే ఉప్పులో ఈ యొక్క కుంకుమ పసుపు ఐదు రూపాయల బిల్లని పెట్టేసి పూజ గదిలో పెట్టి ఉంచుకోవాలి. ఈ పరిహారానికి చాలా శక్తి ఉంటుంది. ఈ పరిహారం ఇలా చేస్తాం కాబట్టి చాలా మంచి రిజల్ట్ వస్తుంది. సాయంత్రం ఏంటంటే కనుక ఏడు గంటల సమయంలో ఈ పరిహారం చేయండి. ఇలా చేసేసి రాత్రంతా కూడా వదిలేసి ఎలానే కాకుండా పూజ గదిలో పెట్టుకోండి. గుర్తుపెట్టుకోండి, మీకు అంటే ఎక్కువగా అప్పు ఉంది, అప్పుతో మీరు బాధపడిపోతున్నారనుకోండి, అలానే కాకుండా మీ ఇంట్లో ఏదైనా ఇబ్బంది ఉందనుకోండి, ఆ ఉప్పు అనేది ఏంటంటే కనుక కొంచెం అండి మనకేంటంటే అది గ్రీన్ కలర్లోకి లేదంటే కొంచెం నల్ల నల్లగా మారుతుందనమాట. అంటే నలుపులోకి వస్తుందన్నమాట. అప్పుడు మీరు అంచనా వేసుకోండి, చెడుంది కాబట్టి మా అప్పు తీరటం లేదు, చెడుంది కాబట్టి మాకు ఇలా జరుగుతుంది, అందుకే మాకు ఇబ్బంది వస్తుంది, అందుకే మా దగ్గరికి ధనం రావటం లేదని భావించుకోవాలి. అలా మారిన ఉప్పుని లేకపోయినా సరే, ఒకవేళ మారకపోయినా సరే కానీ మీరు ఏం చేయండి అంటే కనుక తెల్లారిన తర్వాత చక్కగా మళ్ళీ మీరు స్నాన కార్యక్రమాలు చేసుకుని అలానే పూజ చేసుకుని దీపం పెట్టుకుంటారు కదా, పెట్టుకున్న తర్వాత ఇంకా పనులన్నీ అయిపోయిన తర్వాత ఆ యొక్క ఆ ఉప్పు పాత్ర ఉంది కదా, దాన్ని తీసుకెళ్ళి వేప చెట్టు మొదట్లో పాతేయండి. అంటే మట్టిని తీసేసి ఆ వేప చెట్లు మొదట్లో పెట్టేసి మట్టిని పోసేయండి. ఇలా చేయటం వల్ల చాలా అద్భుతమైన ఫలితం వస్తుందన్నమాట. అదృష్టము ఐశ్వర్యము కలుగుతుంది. అలానే కాకుండా అమ్మవారి అనుగ్రహంతో ఎప్పుడు కూడా మనకు డబ్బు అనేది రావటానికి అవకాశం ఉంటుంది. అప్పు అనేది తీరిపోతుంది. అప్పులు ఇచ్చే స్టేజ్కి మనం వెళ్ళటానికి కూడా అవకాశాలు అనేవి అధికంగా ఉంటాయని మనకు పురాణ గ్రంథాలు, శాస్త్రాలు, పండితులు కూడా చెప్పడం జరుగుతుందన్నమాట. ఈ పరిహారం ఏంటంటే కనుకనండి, నార్మల్గా శుక్రవారం రోజు తిథి కూడా చేస్తారనమాట. అంటే శుక్రవారం తిథి రోజున కూడా ఈ పరిహారం ఆచరిస్తూ ఉంటారు. కాబట్టి మీ వీలుని బట్టి ఈ రోజున తప్పకుండా చేయండి. అప్పు తీర్చుకోవాలి, అప్పు ఉండకూడదు అనుకునే వారు మాత్రం ఈ రోజు చేసుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన ఫలితం అయితే మీరు పొందవచ్చు. కావున ఈ పరిహారం అయితే తప్పకుండా ఈ విధంగా ఆచరించండి. ఆచరించేసి ఫలితం అనేది పొంది మీ అప్పుని తీర్చేసుకోండి. చాలా ఈజీగా ఉపయోగపడుతుంది. ఇలా పాతి పెట్టడం వల్ల ఏంటంటే కనుకనండి, ఆ చెడుని మనం తొలగించుకున్న వారం అవుతాం. అలానే కాకుండా ధనాన్ని తెచ్చిపెట్టుకున్న వారం అవుతాం. అలాగే వచ్చేసి ఏంటంటే రావాల్సిన డబ్బు కావచ్చు, ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, ఏదో ఒకటి ఇంకా ఏదో ఒక రూపంలో మన దగ్గరికి ఆ తల్లే మనకు అంటే అనుగ్రహాన్ని ఇచ్చి ఆ ధనాన్ని పంపుతుంది. గుర్తుపెట్టుకోండి, డబ్బే వస్తుందని మనం ఎప్పుడూ కూడా అనుకోకూడదు. ఆ తల్లి ఏంటంటే కనుక లక్ష్మీదేవి వరాల తల్లి, అంటే చక్కగా మన సిరి సంపదల్ని పెంచుతుందన్నమాట. మనకు ఒక బలం రూపంలో అనుగ్రహాన్ని ఇవ్వచ్చు, లేదంటే ఒక అంటే మంచి రూపంలో కూడా మనకు అనుగ్రహాన్ని ఇవ్వచ్చు, లేదంటే ఏదైనా ఒక వస్తువు రూపంలో కూడా మనకు అనుగ్రహాన్ని ఇవ్వచ్చు అనమాట. అలా మనకి ఏదో ఒక రూపంలో ధనాన్ని అమ్మవారు ప్రసాదిస్తుంది. అలా ప్రసాదించి ఏంటంటే కనుక మన అప్పుని తీరుస్తుంది. కావాలంటే ప్రయత్నించండి, మంచి శుభ ఫలితం వస్తుంది. మీ జీవితం మారిపోయి మీకు అదృష్టము ఐశ్వర్యము కలుగుతుందన్నమాట. ఈ రెండు పరిహారాలు కూడా ఏంటంటే కనుక మర్చిపోకుండా varalakshmi vratham రోజున ఆచరించుకోవాల్సిన పరిహారాలు. ఈ పరిహారాలు ఏంటంటే చాలా శక్తివంతమైనవి, చాలా శక్తితో కూడుకొని ఉండేటి పరిహారాలు. కాబట్టి ఉప్పు లక్ష్మీదేవి రూపం కాబట్టి ఉప్పుతో పరిహారం చేస్తే తప్పకుండా సిద్ధించి మంచి శుభ ఫలితాలు వచ్చి మీ జీవితం అనేది తప్పకుండా మారిపోతుంది. మీకు అదృష్టము ఐశ్వర్యంతో పాటు ఎనలేని సంపదతో పాటు మీకంతా కూడా మంచి జరుగుతుందని కూడా మనకు పురాణాలు చెబుతున్నాయన్నమాట. శాస్త్రాల ప్రకారం ఈ పరిహారాలకు చాలా శక్తి ఉంటుంది. కాబట్టి ఈ రోజున మనం ఈ విధి విధానాలను ఆచరించుకుంటూ చక్కగా పరిహారాలు కనుక చేసుకున్నట్టయితే మనంత అదృష్టవంతులు ఉండరనమాట. ఉప్పు గురించి మనం ప్రత్యేకించి చెప్పుకోవాల్సిన అవసరమే లేదండి. ఉప్పు మనలో బాధని తీసేస్తుంది, అలానే కాకుండా ఇబ్బందిని తొలగిస్తుంది, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, నకారాత్మక శక్తులు ఇలా మనకు తెలియకుండా ఉండే ప్రతికూల శక్తులు, దుష్ట శక్తుల్ని కూడా తొలగించడానికి, ఆ శక్తులను తరిమి కొట్టడానికి మనం చేసే పరిహారాన్ని సిద్ధించి మనకు అన్ని విధాలుగా కూడా బాగుండేలాగా చెయ్యటానికి కూడా ఉప్పు అనేది ఉపయోగపడుతుంది. కాబట్టి ఉప్పు పరిహారం తప్పక ఆచరించాలి, తప్పక చేసుకోవాలని కూడా మనకు పండితులు చెప్పడం జరుగుతుందన్నమాట. అలానే కాకుండా ఏంటంటే కనుక పరమ పవిత్రమైన ఈ రోజున సాయంత్రం పూట ఈ రెండు పరిహారాలు ఒకటే రోజు చేసుకోవచ్చు. ఒకటే రోజు చేయటం వల్ల కూడా ఫలితం వస్తుందన్నమాట. చాలా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూసేసి ఆశ్చర్యపోవటం అనేది కూడా జరుగుతుంది. కాబట్టి ఈ విధంగా ఆచరించండి. ఈ విధంగా ఆచరించేసి చక్కగా అమ్మవారి అనుగ్రహం పొంది మీకు ఉండే ఇబ్బందిని తొలగించుకోండి. అలానే కాకుండా ఏంటంటే కనుక నండి గుర్తుపెట్టుకోండి, ఈ పరిహారాలు రెండు కూడా ఏంటంటే చాలా చాలా శక్తివంతమైనవి. ఇవేంటంటే మనకు పండితులు కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇలా ఆచరించుకోవటం వల్ల అయితే చాలా మంచి రిజల్ట్ వస్తుందన్నమాట.
అలానే కాకుండా ఏంటంటే చాలా వరకు కూడా అద్భుతం మీరు చూడగలుగుతారు. ఈ రోజున తప్పకుండా ఏంటంటే ఉప్పు పసుపుతోనే మీ ఇంటిని క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత స్నానం చేసే నీటిలో కూడా ఖచ్చితంగా ఏంటంటే ఉప్పు పసుపుని కలుపుకొని స్నానం చేయండి. ఇలా చేయటం వల్ల ఏంటంటే కనుక అనారోగ్య సమస్యలు ఉండవు, మానసిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఉప్పుని ఎవరి చేతి నుంచి కూడా మనం ఏంటంటే అందుకోకూడదు, ఎవరి చేతికి కూడా మనం ఉప్పుని ఇవ్వకూడదు. ముఖ్యంగా ఏంటంటే కనుకనండి ఈ రాళ్ళ ఉప్పు కావచ్చు, నార్మల్ ఉప్పు కావచ్చు, ఏంటంటే మన ఇంటి నుంచి లక్ష్మీదేవిని పంపించే పంపిస్తుందన్నమాట. ఉప్పు మనం చేతి నుంచి ఎప్పుడు కూడా అరచేతుల్లో ఉప్పుని తీసుకోకూడదు. చేతిగుంట ఎవరికి ఉప్పుని ఇవ్వకూడదు. ఎవరైనా ఇస్తే కూడా మీ చేతుల్లో మీరు తీసుకోకూడదు అనమాట. అలా కనుక తీసుకున్నట్టయితే చాలా ఇబ్బందులకు గురవుతారు. లక్ష్మీదేవి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంది. ఇంట్లో ప్రతి మూలలో కూడా అండి ఉప్పు గిన్నెని అంటే ఈ పెట్టుకుంటూ ఉంటే చాలా అద్భుతమైన ఫలితం కూడా రావడానికి అవకాశం ఉంటుందన్నమాట. ఇంట్లోకి అంటే లక్ష్మీదేవి అడుగు పెడుతుందన్నమాట. ఉప్పు పరిహారం చేయటం వల్ల ఆర్థిక ఇబ్బందులు కూడా తొలగిపోతాయి. అన్ని విధాలుగా కూడా మనకు బాగుంటుంది. రాత్రిపూట మనం ఎవరికి తెలియకుండా ఉప్పు పరిహారాలు చేసుకుంటే మాత్రం మన ఇంట్లో ఖచ్చితంగా లక్ష్మీదేవి తిష్ట వేసుకుని కూర్చొని కావలసినంత ఐశ్వర్యాన్ని ఇస్తుంది. కానీ మేము ఇలా చేసుకున్నాం, ఇలా చేసామని మాత్రం ఇతరులతో మనం పంచుకోకూడదు. అలా కనుక పంచుకున్నట్టయితే మనకి ఇబ్బంది అనేది చాలా వరకు కూడా వస్తుందండి. అలానే కాకుండా ఏంటంటే ఒక బౌల్లో ఉప్పుని పోసేసి ఎప్పుడు మనం నిరంతరం కూడా మనము అంటే పూజ గదిలో ఒక మూలలో ఉంచుతూ ఉండాలి. అలా ఉంచడం వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ అనేది రాదు, పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. లక్ష్మీదేవి గుమ్మం దాటి బయటికి వెళ్లకుండా ఇంట్లో తిష్ట వేసుకుని కూర్చుంటుందన్నమాట. కావాల కావాలని మనం ఏంటంటే కనుక చాలామంది కూడా మనకు తెలిసిన వాళ్ళకి మనం చెప్పుకుంటూ ఉంటాం, కానీ ఎవరికి చెప్పకండి. మీరు అంటే బై మిస్టేక్లో కూడా ఎవరికి చెప్పుకోకుండా చేసుకునే పరిహారాలని కూడా మనకు పండితులు చెబుతున్నారు. కాబట్టి ఈ విధంగా ఆచరించేసి చక్కగా ఫలితం అనేది పొందండి. ఈ పరిహారాలన్నీ కూడా మీకు అదృష్టాన్ని, ఐశ్వర్యాన్ని, అంటే సంపదను, ధనాన్ని అన్నిటిని కూడా తెచ్చిపెట్టే పరిహారాలు అన్నమాట. ఎవరైతే నమ్మకంతో చేస్తారో వారికైతే టూ హండ్రెడ్ పర్సెంట్ ఫలితం వచ్చి వారి జీవితం మారిపోయి వారి ఇంట్లో లక్ష్మీదేవి తిష్ట వేసుకొని కూర్చుంటుందన్నమాట. కా అలాగే కాకుండా మీ సంపాదనను కూడా పెంచి మీ అప్పుని తీరుస్తుంది, మీ బాధని, మీ ఇబ్బందిని కూడా తొలగిస్తుందన్నమాట. ప్రయత్నించండి. ప్రయత్నించేసి ఫలితం పొంది మీ జీవితాన్ని మార్చుకుని ఆ అమ్మవారి యొక్క లక్ష్మీ కటాక్షాన్ని పరిపూర్ణంగా కలిగించుకోండి.